అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో పెన్షనర్స్ నిర్వహిస్తున్న రిటైర్డ్ ఎంప్లాయీస్ సంవత్సరానికి ఒకసారి డిసెంబర్ 17వ తేదీన డిఎస్ శంకర గారి జయంతి సందర్భంగా 1982లో పెన్షన్ స్టార్ట్ అయిన సందర్భంగా ఆ రోజునే పెన్షనర్స్ డే అని పిలుచుకుంటూ పెన్షనర్స్ అందరూ ఈ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. అలాగని ఈ పెన్షనర్స్ డే ముఖ్య అతిథులుగా ప్రెసిడెంట్ ఈ సూర్యకాంతం, సెక్రటరీ ఆకిరి రామారావు, ట్రెజరర్ ఎంవి బాలయోగి, రిటైర్డ్ ఎంఈఓ రామారావు. అలాగనే 70 సంవత్సరాలు నిండిన రిటైర్డ్ వారికి సాలువాలు కప్పి చిరు సత్కారం చేసినారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ పాల్గొన్నారు.